హలో ఫ్రెండ్స్, నేను మీ Anil Kumar. Welcome back to our channel. ఈరోజు మనం SGT, SA, అదేవిధంగా DSC, TET అన్ని పరీక్షల్లో అత్యంత ముఖ్యమైన టాపిక్ అయిన RTE Act 2009 గురించి పూర్తిగా డీటెయిల్గా నేర్చుకోబోతున్నాం. ఈ టాపిక్ నుంచి ప్రతి TET అండ్ DSC పరీక్షలో తప్పకుండా ఒకటి లేదా రెండు బిట్లు రావడం జరిగింది. అందుకే నేను ఈ చాప్టర్ని ఉదాహరణలతో పాటుగా పాయింట్ టు పాయింట్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో మీకు అందిస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రారంభం నుంచి చివరి వరకు చూడండి. ఈ చాప్టర్లో మీకున్న ప్రతి డౌట్ కూడా 100% క్లియర్ అవుతుంది. అదేవిధంగా ఈ టాపిక్లోని ప్రతి ముఖ్యమైన లైన్ నుంచి కూడా బిట్లు తయారు చేశాను. అవి పరీక్షల్లో నేరుగా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్దాం. మొదటి బిట్, RTE 2009 అమల్లోకి వచ్చిన తేదీ ఏది? When did RTE 2009 come into force? Option 1 1 January 2010, option 2 1 January 2009, option 3 1 April 2010, option 4 1 April 2009. Correct answer is option 3 1 April 2010. ఏదైనా ఒక చట్టము అమల్లోకి రావాలంటే మొదట అది పార్లమెంట్లో ఆ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ RTE Act 2009ని మొట్టమొదటిసారిగా 2009 ఆగస్ట్ నెలలో పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించడం జరుగుతుంది. అది ఆగస్టు 26, 2009న రాష్ట్రపతి ఆమోదం పొందడం జరిగింది. దాని తర్వాత ఆగస్టు 27, 2009న గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇక చివరగా ఏప్రిల్ 1, 2010 నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది. అర్థమైందా? ఏదైనా ఒక బిల్లు పాస్ కావాలంటే మొదటగా పార్లమెంట్లో దాన్ని ప్రవేశపెడతారు. దాని తర్వాత రాష్ట్రపతి ఆమోదం కోసం పంపిస్తారు. అక్కడ రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ చట్టం అనేది అమల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి నేను ఈ మూడింటి గురించి డీటెయిల్గా చెప్పడం జరిగింది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఏప్రిల్ 1, 2010 నుంచి ఇది RTE చట్టం అనేది అమల్లోకి రావడం జరిగింది.
బిట్ నెంబర్ 2, RTE 2009లోని అధ్యాయాలు, సెక్షన్లు మరియు షెడ్యూళ్ల సంఖ్య ఎంత? How many chapters, sections and schedules are there in RTE 2009? దీని కరెక్ట్ ఆన్సర్ డైరెక్ట్ చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఆప్షన్ 1 7 అధ్యాయాలు ఉంటాయి, 38 సెక్షన్లు ఉంటాయి, ఒక షెడ్యూల్ ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కామెంట్లు వస్తాయి నాకు తెలుసు. కాదు సార్, 36 సెక్షన్లే కదా మనకు టెక్స్ట్ బుక్లో చూపించడాన్ని మీరు అడగవచ్చు. బట్ మీరు టెక్స్ట్ బుక్లో చూసినట్లయితే అధ్యాయం 7కి వెళ్ళినట్లయితే అందులో 4 సెక్షన్లు ఇవ్వడం జరిగింది. అవి 35, 36, 37, 38 అని ఇవ్వడం జరిగింది. బట్ మనకి ఇక్కడ పేజ్ బుక్లో స్టార్టింగ్లో మనకి ఏమి ఇచ్చాడంటే మొత్తం 7 అధ్యాయాలు, 36 సెక్షన్లు, ఒక షెడ్యూల్ అని ఉన్నాయి. కాబట్టి ఇది ఆప్షన్లో మీకు వచ్చినా కరెక్టే ఉంటుంది. అదేవిధంగా 38 సెక్షన్లు పెట్టినా కానీ ఆప్షన్ కరెక్ట్గానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి రెండు కూడా టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ రెండిట్లో ఏ ఆప్షన్ పెట్టినా కానీ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1, 7 అధ్యాయాలు, 38 సెక్షన్లు, ఒక షెడ్యూల్ అనేవి RTE 2009 యాక్ట్లో ఉండడం అనేది జరుగుతుంది.
తరగతి గది ఒక చిన్న మోతాదు సమాజం అని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? Which scientist stated that the classroom is a miniature of society అనేది ఎవరంటే option 1 John Dewey, option 2 Plato, option 3 Thorndike, option 4 Rousseau. Correct answer is option 1 John Dewey. John Dewey తరగతి గదిని ఒక చిన్న మోతాదు సమాజం అని తెలియజేయడం అనేది జరిగింది. బిట్ నెంబర్ 4, భారతదేశ భవిష్యత్ తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందని తెలియజేసిన వారు ఎవరు? Who stated that the future of India is being shaped in her classrooms? Option 1 doctor DS Kothari, option 2 Lakshman Swami Mudaliar, option 3 Mahatma Gandhi, option 4 Sarvepalli Radhakrishnan. Correct answer is option 1 doctor DS Kothari. Friends, ఇప్పుడు నేను చెప్పినటువంటి 4 బిట్స్ గతంలో నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీటెడ్ అయినటువంటి బిట్స్ టెట్ డిఎస్సిలో. కాబట్టి ఈ చాప్టర్లో ఉన్నటువంటి ప్రతి బిట్ కూడా ఇంపార్టెంటే. ఈ 4 ఏ మోస్ట్ ఇంపార్టెంట్ ఎందుకున్నానంటే రిపీటెడ్గా వస్తున్నాయి. మీరు చెప్పొచ్చు, సార్ డిఎస్సి టెట్ అంటేనే అన్నీ ఇంపార్టెంటే కదా, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీకు ఉదాహరణ కూడా చెప్తాను. ఏదైనా ఒక ప్రభుత్వంలో కొన్ని మంత్రులకు శాఖలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి శాఖ ఇంపార్టెంటే, కానీ మనం ఎక్కువగా మాట్లాడుకునే 2 శాఖలు ఉంటాయి. అవేంటి? హోంశాఖ మంత్రి ఒకటి, రెండోది వచ్చేసి ఆర్థిక శాఖ. అంటే ఇవి రెండు చూసుకుంటే ప్రభుత్వం కరెక్ట్గా ఉంటుందా అంటే కాదు. అన్ని శాఖలు సమన్వయంగా పనిచేస్తేనే ఆ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ప్రతి బిట్టు ఇంపార్టెంటే, బట్ కొన్ని బిట్స్ ఉంటాయన్నమాట తరచుగా వచ్చేటువంటి బిట్స్. వాటిని చదువుకుంటూ మిగతా వాటి మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసినప్పుడే మనము ఏదైనాటువంటి జాబ్ని సాధించగలం డిఎస్సిలో. నెక్స్ట్ బిట్, RTE 2009 2010 April 1న భారతదేశం అంతటా అమల్లోకి వచ్చింది. అయితే క్రింది ఏ రాష్ట్రానికి మినహాయింపు ఇవ్వబడింది? RTE 2009 came into force across India on 1 April 2010. Which of the following states was exempted from it? Option 1 Assam, option 2 Jammu Kashmir, option 3 Punjab, option 4 Tamil Nadu. Correct answer is option 2 Jammu Kashmir. ఎందుకు సార్ జమ్మూ కాశ్మీర్లో ఆ ఆర్టీఈ అనేది అమల్లోకి రాలేదు అదే టైంలో? ఎందుకు రాలేదు జమ్మూ కాశ్మీర్లో అంటే జమ్మూ కాశ్మీర్కి అప్పటి వరకు ప్రత్యేక హోదా ఉండేది, అదే ఆర్టికల్ 370 అనేది. అంటే జమ్మూ కాశ్మీర్కు సొంత రాజ్యాంగం ఉండేది. పార్లమెంటు చేసినటువంటి కేంద్ర చట్టాలు నేరుగా ఆ రాష్ట్రానికి వర్తించేవి కావు.
కేంద్ర చట్టం అనేది జమ్మూ కాశ్మీర్లోకి అమల్లోకి రావాలంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆమోదం కావాలి, లేదంటే రాష్ట్ర శాసనసభ అనేది ప్రత్యేక నోటిఫికేషన్ చేయాలన్నమాట. ఈ కారణంగా RTE act అనేది 2009 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చినప్పటికీ జమ్మూ కాశ్మీర్లో మాత్రం ఈ చట్టం అనేది అమల్లోకి రాలేదు. ప్రజెంట్ అయితే ఆర్టికల్ 370ని బీజేపీ ప్రభుత్వం అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. దీని గురించి మీకు అంత అవసరం లేదు. బట్ ఇది మీకు ఎందుకు ఇంత ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నానంటే దాని గురించి మీకు క్లియర్గా తెలిస్తే అది మీరు మర్చిపోవడం అనేది జరగదు. ఇంకా RTE 2009 ప్రకారం బాలలు అంటే ఏ వయసు గలవారు? According to RTE 2009, childrens are those belongings to which age group? Option 1 3 to 14 years, option 2 6 to 14 years, option 3 13 to 14 years, option 4 5 to 18 years. Correct answer is option 2 6 to 14 years. అంటే RTE 2000 ప్రకారం బాలలు అనగా 6 నుంచి 14 సంవత్సరాల వయసు మధ్య కలిగినటువంటి బాల బాలికలను ఇద్దరిని కలిపి ఏమంటారంటే బాలలు అనడం జరుగుతుంది. మీకు నేను NEP 2020 గురించి చెప్పేటప్పుడు చెప్పడం జరిగింది ఆల్రెడీ దీని గురించి. NEP 2020 ప్రకారం బాలలు అంటే 3 నుంచి 18 సంవత్సరాల వయసు మధ్య గల వారిని ఏమంటారంటే బాలలు అనడం జరుగుతుంది as per NEP 2020. But RTE 2009 ప్రకారం బాలలు అంటే 6 to 14 years మధ్య ఉన్నటువంటి బాల బాలికలను ఏమంటారంటే బాలలు అనడం జరుగుతుంది. Bit number 7, RTE 2009 ప్రకారం ప్రాథమిక విద్య, దీన్ని ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అనగా according to RTE 2009 elementary education is option 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు, option 2 first class to 8th class వరకు, option 3 6th class to 10th class వరకు, option 4 first class to 7th class వరకు. RTE 2000 ప్రకారం ప్రాథమిక విద్య అంటే 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉన్న తరగతులను ఏమంటారంటే ప్రాథమిక విద్యా తరగతులు అనడం జరుగుతుంది. కాబట్టి correct answer is option 2 first class to 8th class. Next bit, RTE 2009 ప్రకారం 11 సంవత్సరాల బాలుడిని బడి బయట బాలుడు లేదా అవుట్ ఆఫ్ స్కూల్ చైల్డ్గా గుర్తించడం జరిగింది. అతనిని క్రింది ఏ తరగతిలో చేర్పించాలి అంటే ఒక విద్యార్థి స్కూల్లో జాయిన్ అయ్యి మధ్యలో మానేసి బయట ఉండడం జరుగుతుంది. అతని వయసు వచ్చేసి 11 సంవత్సరాలు. తిరిగి వాడిని ఎక్కడ మానేసాడో అక్కడే జాయిన్ అవ్వకుండా అతని వయసుకు తగినటువంటి క్లాసులో అతన్ని జాయిన్ చేయాలన్నమాట. ఈ పిల్లవాడి వయసు ఎంత? 11 సంవత్సరాలు. అయితే ఏ తరగతిలో చేర్పించాలనేది ఇక్కడ question. According to RTE 2009, an 11 years old out of school child should be admitted into which class? Correct answer is option 3, 5వ తరగతి. ఇది ఎలా అనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఫ్రెండ్స్, మనం ఇక్కడ RTE 2009 ప్రకారము బాలలు అంటే ఏం చెప్పాము? 6 నుంచి 14 ఇయర్స్ మధ్య ఉన్న వారిని ఏమంటారు? బాలలు అనడం జరిగింది.
ప్రాథమిక విద్య అంటే ఏమని చెప్పాము? 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉండేదాన్ని ఏమంటారంటే ప్రాథమిక విద్య అని చెప్పడం జరిగింది RTE 2009 ప్రకారం. అయితే ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే 11 సంవత్సరాల పిల్లవాడు ఏ తరగతిలో జాయిన్ అవ్వాలి అంటున్నాడు. మనకు సాధారణంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే అకాడమిక్ ఇయర్ ప్రకారం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు జరిగేటువంటి అకాడమిక్ ఇయర్ 2025 to 2026 అనమాట. కాబట్టి పిల్లవాడు 6వ తరగతిలో స్కూల్లో జాయిన్ అయినప్పుడు 6వ తరగతి నుంచి 6 సంవత్సరాల వయసు నుంచి 7 సంవత్సరాల వయసు మధ్య 1వ తరగతి పూర్తవుతుంది. అలా మనం ఇట్లా క్యాలిక్యులేషన్ చేసుకున్నట్లయితే 10 నుంచి 11 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నవాడు ఏ తరగతిలో జాయిన్ అవ్వాలంటే 5వ తరగతిలో జాయిన్ అవ్వాలి. కాబట్టి ఇక్కడ మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు ఫ్రెండ్స్, ఈ ప్రకారమే మీరు వెళ్ళాలి. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 5వ తరగతిలో జాయిన్ అవ్వాలి. నెక్స్ట్ బిట్, RTE 2009 ప్రకారం వయసు ధృవీకరణ పత్రం, ఏజ్ సర్టిఫికేట్ లేదా ఏజ్ ప్రూఫ్ ఇది లేదన్న కారణంతో పాఠశాల ప్రవేశాన్ని తిరస్కరించరాదు అని చెప్పే నిబంధన ఏ సెక్షన్లో ఉంది? According to RTE 2009 which section states that admission cannot be denied even if an age certificate or age proof is not produced? Option 1 section 12, option 2 section 13, option 3 section 14, option 4 section 15. Correct answer is option 3 section 14. ఈ సెక్షన్ 14 ఏం చెప్తుందంటే వయసు ధృవీకరణ పత్రం లేదని కారణంగా చూపి ఎవ్వరు కూడా బడిలో ప్రవేశాన్ని తిరస్కరించకూడదని చెప్పడం జరుగుతుంది. ఇది ఏ అధ్యాయంలో ఉంది సార్ అంటే అధ్యాయం 4లో ఉండడం జరుగుతుంది. ఈ అధ్యాయం 4 ఏం చెప్తుందంటే బడులు మరియు టీచర్ల యొక్క బాధ్యత గురించి తెలియజేసే అధ్యాయం ఏదంటే 4 అనమాట. ఇందులో ఏమేమి సెక్షన్లు ఉంటాయంటే 12th section నుంచి 28 సెక్షన్స్ వరకు దీంట్లో ఉండడం జరుగుతుంది. టోటల్ 17 సెక్షన్స్ ఉండడం జరుగుతుంది అధ్యాయం 4లో. వాటి గురించి రాబోయే తరగతుల్లో డీటెయిల్గా మనము ఎక్స్ప్లెయిన్ చేసడం జరుగుతుంది. కాబట్టి దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 సెక్షన్ 14 అనేది చెప్పవచ్చు. RTE 2009 ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో ఉండవలసినటువంటి కనీస పని దినాలు ఎన్ని? ఏది? 1 నుంచి 5వ తరగతి వరకు. ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. 6 నుంచి 8వ తరగతి వరకు ఒకటి ఉంటుంది. ఇక్కడ 1 నుంచి 5వ తరగతి వరకు అడగడం జరుగుతుంది. According to RTE 2009 what are the minimum working days in an academic year class 1 to 5? Option 1 150 days, option 2 180 days, option 3 200 days, option 4 220 days. Correct answer is option 3 200 days. అదే మీకు బిట్ ఎలా అడుగుతారంటే RTE 2009 ప్రకారం ఒక విద్యా సంవత్సరం ఉండవలసినటువంటి కనీస పని దినాలను ఇచ్చేసి 6 నుంచి 8వ తరగతుల వరకు అడిగినప్పుడు మీరు ఏం పెట్టాలంటే 220 డేస్ ఉండడం జరుగుతుంది. హై స్కూల్ కాబట్టి ఒక 20 డేస్ ఎక్స్ట్రా ఉండడం జరుగుతుంది. మీకు సింపుల్గా గుర్తుపెట్టుకుని చెప్తున్నా. ఈ ఎలిమెంటరీ స్కూల్కి వచ్చేసి 200 డేస్ అని ఉండడం జరుగుతుంది ఒక అకాడమిక్ ఇయర్లో. RTE 2009 ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో ఉండవలసినటువంటి కనీస పని దినాలు 6 నుంచి 8వ తరగతి వరకు ఎంత అని అడిగాడు. According to RTE 2009 what are the minimum working days in an academic year for classes 6th to 8th? Already నేను ఇప్పుడే దీని గురించి డిస్కస్ చేయడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, 220 డేస్ అనమాట. 1 to 5 అయితే 200 days. Next bit, RTE 2000లోని ఏ సెక్షన్ ప్రకారం 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలందరికీ ఉచిత మరియు నిర్బంధ ప్రాథమిక శిక్షణ పొందే హక్కు ఉంది? అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని రకాల ఫీజులు నిషేధించబడ్డాయి. ఏ సెక్షన్ ప్రకారం? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, సెక్షన్ 3 అనమాట. ఈ సెక్షన్ 3 ఏమవుతుందంటే 6 నుంచి 14 సంవత్సరాల మధ్య ఎవరైతే బాలబాలికలు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్యను పొందే హక్కు ఉంది. అదేవిధంగా అన్ని రకాల ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఎటువంటి ఫీజు వసూలు చేయకూడదు అనేటువంటి నిషేధం ఉన్నటువంటి సెక్షన్ ఏదైనా ఉందంటే అది సెక్షన్ 3. ఇది అధ్యాయం 2లో ఉంటుంది. ఈ అధ్యాయం 2లో ఎన్ని సెక్షన్లు ఉంటాయంటే కేవలం 3 సెక్షన్లు మాత్రం ఉంటుంది. ఆ 3 సెక్షన్లు వచ్చేసి 3, 4 అండ్ 5. ఇవి అధ్యాయం 2లో ఉన్నటువంటి సెక్షన్లు. ఇందులో మనం ఇప్పుడు తయారు చేసినటువంటి బిట్ ఏదైతే ఉందో అది సెక్షన్ 3కి సంబంధించినది. బిట్ నెంబర్ 14, ఇది రాంగ్ వేసిన బిట్ నెంబర్ ఒకసారి గమనించగలరు. పాఠశాల నిర్ణయించిన రుసుము కాకుండా అదనంగా వసూలు చేసే మొత్తాన్ని RTE 2009 ప్రకారం ఏమంటారు?
అలా కాపిటేషన్ ఫీజు కాకుండా అదనంగా వసూలు చేస్తే ఎంత జరిమానా విధిస్తారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, క్యాపిటేషన్ రుసుము. ఎంత జరిమానా విధిస్తారంటే 10 రెట్లు జరిమానా విధిస్తారు. అసలు క్యాపిటేషన్ ఫీజు అంటే ఏంటి సార్ అంటే, బడి నిర్ధారించినటువంటి రుసుము కాకుండా ఇతరత్ర రూపాల్లో వసూలు చేసినటువంటి ఫీజుని ఏమంటారంటే క్యాపిటేషన్ రుసుము అంటారు. ఉదాహరణకి చందాలు, విరాళాల ద్వారా మనీని సేకరించడాన్ని ఏమంటారంటే క్యాపిటేషన్ రుసుము అంటారు. ఒకవేళ ఇలా ఏ పాఠశాల అయినా కానీ వసూలు చేసినట్లయితే వారికి ఎంత శాతం జరిమానా విధిస్తారంటే 10 రెట్లు జరిమానా విధించడం జరుగుతుంది. కాబట్టి correct answer is option 4, capitation రుసుము, అదేవిధంగా 10 రెట్లు జరిమానా. బిట్ నెంబర్ 15, RTE 2000లోని సెక్షన్ 13 ప్రకారం ఒక పాఠశాల ప్రవేశ పరీక్షలు లేదా స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించినట్లయితే మొదటిసారి ఉల్లంఘనకు ఎంత జరిమానా విధించబడుతుంది? అలాగే మరలా కానీ ఉల్లంఘించినట్లయితే దానికి జరిమానా ఎంత ఉంటుందని అడగడం జరుగుతుంది. ఈ క్వశ్చన్లోనే రెండు రకాలైనటువంటి క్వశ్చన్లు అడగడం జరిగింది. మరొక క్వశ్చన్ ఏంటంటే,
ప్రవేశ పరీక్షలు లేదా స్క్రీనింగ్ టెస్టులని నిర్వహించకూడదని తెలియజేసే సెక్షన్ ఏంటంటే 13. కాబట్టి ఈ క్వశ్చన్లోనే రెండు క్వశ్చన్లు రావడం జరిగింది, కొద్దిగా జాగ్రత్తగా గమనించగలరు. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2. మొదటిసారిగా ప్రవేశ పరీక్షలుగా నిర్వహించినట్లయితే వారికి పడే జరిమానా ఏంటంటే 25,000 పడడం జరుగుతుంది. మరలా కానీ ఆ ప్రవేశ పరీక్షలు నిర్వహించి ఉల్లంఘించినట్లయితే రెండవసారి పడేటువంటి ఫైన్ ఎంత అంటే 50,000 ఉండడం జరుగుతుంది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ is option 2. మొదటిసారిగా 25,000 జరిమానా విధించడం జరుగుతుంది. మరలా ఉల్లంఘించినట్లయితే 50,000 జరిమానా విధించడం అనేది జరుగుతుంది. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, టెట్లో ఎక్స్పెక్టెడ్ చేసేటువంటి బిట్ ఇది. RTE 2009 ప్రకారం పాఠశాలలో ప్రవేశ పరీక్షలు లేదా స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించడం నిషేధం. ఈ నిబంధన ఏ సెక్షన్లో పేర్కొనబడింది? నేను గత బిట్లో చెప్పడం జరిగింది. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 సెక్షన్ 13 అనేది. ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్ నెంబర్స్ కొంచెం అటు ఇటుగా రాంగ్ అవ్వడం జరిగింది కాబట్టి క్వశ్చన్ నెంబర్స్ని పట్టించుకోకండి. నేనేం చెప్పానో ఆ బిట్స్ మాత్రమే చూడండి. సెక్షన్ 13 ఏం చెప్తుందంట? పాఠశాలలో ప్రవేశ పరీక్షలు కానీ స్క్రీనింగ్ టెస్టులు కానీ నిర్వహించడం అనేది నిషేధం అని చెప్పడం జరుగుతుంది.
RTE 2009లోని ఏ సెక్షన్ ప్రకారం ఒక విద్యార్థి కొత్త పాఠశాలలో చేరదలిచినప్పుడు బదిలీ ధృవీకరణ పత్రం లేదనే సాకుతో పాఠశాల ప్రవేశాన్ని తిరస్కరించరాదని స్పష్టంగా పేర్కొంది? According to which section of RTE 2009 a school cannot deny admissions to a child on the ground that no transfer certificate is produced? Options వచ్చేసి section 3, section 4, section 5 and section 6. Correct answer is option 3, section 5. వేరే స్కూల్లో చేరాలనుకున్నప్పుడు టీసీ లేదా ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ లేదనేటువంటి సాకుతోటి అడ్మిషన్ అనేది నిరాకరించకూడదు అనేది ఈ సెక్షన్ 5 అనేది చెప్పడం జరుగుతుంది. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్. RTE 2009 ప్రకారం పిల్లలను శారీరకంగా శిక్షించడము లేదా మానసికంగా వేధించడం నిషేధం. RTE 2009 యాక్ట్లోని ఏ అధ్యాయం, ఏ సెక్షన్ దీన్ని తెలియజేస్తుంది? According to RTE 2009, in which chapter and section is the prohibition of physical punishment and mental harassment of children stated? RTE 2009 ప్రకారం పిల్లలను శారీరకంగా శిక్షించడము లేదా మానసికంగా వేధించడం నిషేధం. RTE 2009 యాక్ట్లోని ఏ అధ్యాయం, ఏ సెక్షన్ దీన్ని తెలియజేస్తుంది? ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే, according to RTE 2009, in which chapter and section is the prohibition of physical punishment and mental harassment of children stated? Option 1 అధ్యాయం 3 సెక్షన్ 15, ఆప్షన్ 2 అధ్యాయం 4 సెక్షన్ 17, ఆప్షన్ 3 అధ్యాయం 5 సెక్షన్ 18, ఆప్షన్ 4 అధ్యాయం 6 సెక్షన్ 16. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి
ఆప్షన్ 2 అధ్యాయం 4 సెక్షన్ 17. ఈ సెక్షన్ 17 అనేది ఏం చెప్తుందంటే పిల్లలను శారీరక దండించడం లేదా శిక్షించడం, అదేవిధంగా మానసికంగా వేధించడం నిషేధం అని చెప్పడం జరుగుతుంది. దీనికి విరుద్ధంగా ప్రవర్తించినటువంటి వారు శిక్షార్హులని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ అధ్యాయం 4లో ఎన్ని సెక్షన్లు ఉంటాయి సార్ అంటే 17 సెక్షన్లు ఉండడం జరుగుతుంది. అవి 12 నుంచి 28 వరకు ఉండడం జరుగుతుంది సెక్షన్లు. ఈ అధ్యాయం 4లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటి సార్ అంటే ఇది బడులు మరియు టీచర్ల యొక్క బాధ్యతల గురించి తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం చెప్పుకున్న ప్రతి బిట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కాబట్టి ఈ చాప్టర్ని ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఫ్రెండ్స్, ఇప్పటివరకు నేను చెప్పినటువంటి ఈ ఎక్స్ప్లెనేషన్ కానీ తయారు చేసినటువంటి బిట్స్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా మన ఛానల్ మొదటిసారికి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. 18th bit, RTE right to ఎడ్యుకేషన్ను విజయవంతంగా అమలు చేస్తున్న దేశాల్లో ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉన్న దేశం ఏది? Which country ranks top in the world for effectively implementing the right of education? Options వచ్చేసి భారతదేశం, బ్రెజిల్, చిలీ, దక్షిణాఫ్రికా. Correct answer is option 3 Chile. RTE 2009 ప్రకారం ఉపాధ్యాయులు ఈ క్రింద పేర్కొన్న పనుల్లో ఏవి చేయకూడదు లేదా ఏవి నిషేధించబడినవి? According to RTE 2009 which of the following duties are prohibited for teachers? మొదటి ఆప్షన్ వచ్చేసి ఎన్నికల యొక్క విధులు, ఎలక్షన్ డ్యూటీస్. ఆప్షన్ 2 జనాభా గణన నిధులు లేదా సెన్సస్ డ్యూటీస్. ఆప్షన్ 3 వైపరీత్యాలలో సహాయ విధులు, disaster relief duties. Option 4 విద్యాశాఖ కార్యాలయంలో ఆఫీసు బిల్లులు చెల్లించడం, paying office bills in education department. Correct answer is option 4 విద్యాశాఖ కార్యాలయంలో ఆఫీసు బిల్లులు చెల్లించడం అనేది ఉపాధ్యాయులు చేసేటువంటి పనుల్లో లేనటువంటిది. మరి ఉపాధ్యాయులు ఏ పనులలో గవర్నమెంట్ ఉపయోగించుకోవచ్చు అంటే ఎన్నికల విధుల్లో వారిని ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా జనాభా గణన విధులు లేదా సెన్సస్ డ్యూటీస్లో కూడా వారిని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ప్రకృతి వైపరీత్యాలలో సహాయ విధులు కూడా వారిని ఉపయోగించుకోవడం జరుగుతుంది. అంటే డిజాస్టర్ రిలీఫ్ డ్యూటీస్లో కూడా వారిని ఉపయోగించుకోవడం జరుగుతుంది.
RTE 2009 ప్రకారం ప్రైవేటు పాఠశాలల్లో బలహీన వర్గాలు మరియు ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న బాలలకు 1వ తరగతిలో ఎంత శాతం సీట్లు కేటాయించాలి? Option 1 10%, option 2 15%, option 3 20%, option 4 25%. Correct answer వచ్చేసి ఆప్షన్ 4 25% ఆఫ్ the సీట్లు ఈ బలహీన వర్గాలు మరియు ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న బాలలకు కేటాయించాలన్నమాట. ఫ్రెండ్స్, మనం రాబోయే పార్ట్ 2 వీడియోలో అసలుకి
సంబంధించిన ప్రభుత్వం అంటే ఏంటి, స్థానిక ప్రభుత్వం అంటే ఏంటి, అదేవిధంగా ప్రతికూల వర్గానికి చెందిన ఎవరిని అంటారు, బలహీన వర్గాలకు చెందినటువంటి బాలలని ఎవరిని అంటారు, ప్రత్యేక వర్గీకరణ చెందినటువంటి పాఠశాల అంటే ఏమిటి, అదేవిధంగా ఏ అధ్యాయంలో ఎన్ని సెక్షన్లు ఉంటాయి, ఏ ఏ సెక్షన్ని ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి, ఒక ఉపాధ్యాయునికి వారానికి ఉండేటువంటి కనీస పని గంటలు ఎన్ని, పీపుల్ అండ్ టీచర్ రేషియో ప్రాథమిక పాఠశాల ఎలా ఉంటుంది, ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఎలా ఉంటుంది, అదేవిధంగా ఇన్స్ట్రక్షనల్ అవర్స్ ఎన్ని ఉంటాయి, ఇవన్నిటి గురించిన మనం రాబోయే వీడియోలో డీటెయిల్గా చర్చించడం జరుగుతుంది. ముఖ్యంగా షార్ట్ కట్లు కూడా కొన్ని నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలా సెక్షన్లు ఉంటాయి కాబట్టి ఆ సెక్షన్లని, ఈ 38 సెక్షన్లని ఎలా సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనేటువంటి విషయాలన్నింటినీ మనము పార్ట్ 2లో చర్చించడం జరుగుతుంది. 7th class physics చేయడం జరుగుతుంది. మన రాబోయే నెక్స్ట్ వీడియోలో రక్షక తంత్రాల మీద నేను వీడియో చేయాలని అనుకుంటున్నాను. వాటి మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. All the best friends.